హాయ్ అందరికీ. ఎంగేజ్మెంట్లో మీట్ అయ్యాము కదండి, అదేనండి. అదే ఈరోజు ఆహ్వాన పత్రిక అయితే వచ్చేసింది మాకు. పెళ్ళికి రెడీ అయిపోతున్నాము. మా యాళ్ళ ఫ్యామిలీస్ అంది ఇదంతా. చూడండి, బాబాయిలు, పిన్నులు, అత్తలు, మామలు, వాళ్ళ పిల్లలు అందరం 25 సంవత్సరాల తర్వాత కలిసామండి. మరి ఆ సంతోషం ఎలా ఉంటుందో మీకు చెప్పనక్కర్లేదు అనుకుంటాను. ప్రతి ఒక్కరి ముఖంలో ఆ సంతోషము చూస్తూ ఉంటే నాకే చాలా సంతోషం వేసింది. చూడండి ఎంత చక్కగా ఆ ముచ్చట్లు అన్ని సంవత్సరాల తర్వాత కలిసిన తర్వాత మీ పిల్లలు ఎలా ఉండారు, మా పిల్లలు ఎలా ఉండారు, ఏం చదువుతున్నారు, ఆ ముచ్చట్లతోనే సరిపోయిందండి అందరికీ. మరైతే మీకు ఇలా ఎప్పుడైనా అంటే మీ ఫ్యామిలీలో ఇలా లాంగ్ టైం తర్వాత మీట్ అయ్యి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కమెంట్ అయితే చేయండి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఇలా చాలా సంవత్సరాల తర్వాత మీట్ అయిన వాళ్ళ సంతోషాన్ని మీతో పంచుకోవాలని నా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను మీకు. మీరు కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరి నా ఛానల్ మీద ఒక కన్ను మాత్రం వేసి ఉంచండి. ఇంకా మీదట ఇంకా పెళ్ళి, హల్దీ, మెహందీ ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి. అవన్నీ కూడా అప్లోడ్ చేయబోతాను. సో నా ఛానల్ మీద ఒక కన్నేసి అలా చూస్తూ ఉండండి. చూస్తూనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూశారు కదా మా సంతోషాల్ని. వీళ్ళేనండి అసలు మెయిన్ క్యారెక్టర్లు, ముగ్గురు తోడుకోడళ్ళు. ఎలా ఉన్నారో కమెంట్ చేయండి.